Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ 19, 20, 21 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, వచ్చే 3 రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అరేబియా సముద్రంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఆ అల్పపీడనం బంగాళాఖాతంలోని ఈశాన్య ఋతుపవనాలను బలంగా లాగుతుందని, ఈ రెండింటి ప్రభావంతో అక్టోబర్ 19, 20, 21 తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు వచ్చే 3 రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రేపు దీపావళికి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు దీపావళికి అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వాతావరణంలో మార్పుల కారణంగా అక్టోబర్ 21వ తేదీనే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, అక్టోబర్ 23వ తేదీన నెల్లూరులోని కావలి సమీపంలో ఈ వాయుగుండం తీరం దాటే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు మాత్రం ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో పడే అవకాశం ఉందని, తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా వచ్చే 3 రోజులు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉందని. అటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఏపీని ఆనుకుని ఉన్న జిల్లాలో వచ్చే 3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా మారటంతో వచ్చే 3 రోజులు కూడా ఏపీ వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని. అక్టోబర్ 21వ తేదీ నాటికి బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం కూడా ఏపీపై ఉండే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి దీపావళికి కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అక్టోబర్ 21వ తేదీన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి అక్టోబర్ 23వ తేదీ నాటికి వాయుగుండంగా మారి దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరులోని కావలి సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే వాయుగుండం పట్ల అప్రమత్తంగా ఉండాలని, కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.